Hi guys, God of masses Nandamuri Balakrishna very very special. ఈరోజు ఏపీ సీఎంగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా స్టేజ్ పైకి వస్తున్న అతిథులను ప్రతి ఒక్కరిని బాలకృష్ణ రిసీవ్ చేసుకున్న విధానం ముఖ్యంగా హైలైట్ ఏంటంటే, ఈరోజు తన చెల్లెలు భువనేశ్వరి దగ్గరికి వెళ్ళి తలపై చేయి పెట్టి ఆశీర్వదించేటప్పుడు అక్కడ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరు, స్టేజ్ ముందు కూర్చున్న ప్రతి ఒక్కరు ఎమోషనల్గా టచ్ అయ్యే విధంగా అన్న చెల్లెలి అనుబంధం ఇంత గొప్పగా ఉంటుందా, బాలకృష్ణ తన చెల్లెల మీద ఇంత ప్రేమ ఉందా, ఆ వీడియో మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. నిజంగా బాలకృష్ణ ప్రేమ వచ్చినా కోపం వచ్చినా తన ఎమోషనల్గా ఎలా ఉంటాడో ఈరోజు తన చెల్లెల్ని స్టేజ్ పైనే ఆశీర్వదించి విధానం అయితే చాలా గొప్పగా అనిపించింది, చాలా గొప్పగా ఆకట్టుకున్నది. ఈరోజు హైలైట్ అని చెప్పుకోవచ్చు. నందమూరి బాలకృష్ణ బోలా శంకరుడు, కోపం వచ్చినా ఏదొచ్చినా అప్పటిదప్పుడే అని మరొకసారి రుజువైంది. మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణ సినిమాల మధ్యనే పోటీ, ఫ్యాన్స్ మధ్యనే పోటీ. కానీ గత 35 సంవత్సరాలుగా వాళ్ళిద్దరు ఎప్పుడు కలిసినా కానీ స్నేహపూరితంగానే ఉంటారు. ఎప్పుడు కలిసినా కానీ చాలా గొప్పగా మాట్లాడుకుంటారు, గొప్పగా ఒకరినొకరు రిసీవ్ చేసుకుంటారు అనేది మరొకసారి రుజువైంది. చిరంజీవి బాలకృష్ణ అంటే ఎప్పటికీ సినిమాల మధ్యనే పోటీ. Chiranjeevi Balakrishna highlight. Super star Rajinikanth ఎంత సింపుల్గా ఉంటాడో, మేకప్ వేసుకొని వస్తే అంత వైలెంట్గా ఉంటాడు. ఇక నందమూరి బాలకృష్ణ వెరీ వెరీ స్పెషల్. ఎందుకన్నంటే ఒక్కరు మొదటిసారి గెలిచినప్పుడే మంత్రి పదవి కావాలంటారు, ఒకరు రెండుసార్లు గెలిచినప్పుడే మంత్రి పదవి కావాలంటారు. కానీ నందమూరి బాలకృష్ణ కష్టకాలంలో కూడా టీడీపీ తరఫున గెలిచి 3 సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచినా కానీ మంత్రి పదవి ఎక్కడ ఆశించలేదు. పార్టీ కోసమే పనిచేస్తున్నాడు. That is Balakrishna. పదవులు అనేది ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యమని నందమూరి బాలకృష్ణ నమ్మిండు కాబట్టి 3 సార్లు ఎమ్మెల్యే అయ్యి కూడా మంత్రి పదవి నో వద్దనే అలాంటి గొప్ప మనసున్న వ్యక్తి బాలకృష్ణ. ఇలాంటి గొప్ప గుణం బాలకృష్ణకే సాధ్యమవుతుంది. ఈరోజు స్టేజ్ పైన ఇంకొక గొప్ప సంఘటన ఏంటంటే, స్టేజ్ పైనే నందమూరి బాలకృష్ణ పెద్దలుడు నారా లోకేష్ కాలు మొక్కి ఆశీర్వాదం తీసుకున్న సీన్ కూడా చాలామందిని ఆకట్టుకున్నది, చాలామందిని ఇన్స్పైర్ అయ్యే విధంగా గొప్ప పెద్దవాళ్ళను ఎలా రెస్పెక్ట్ చేయాలనేది చాలామందికి ఇన్స్పైర్ చేసింది. That is Nandamuri Balakrishna. అందుకే Nandamuri Balakrishna very very special Telugu cinema ఇండస్ట్రీలో.